వైఎస్ఆర్సిపి పార్టీ పటిష్టమైన సంస్థాగత నిర్మాణం చేయాలనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన. పార్టీ యంత్రాంగం పటిష్టంగా ఉండాలి. స్టేజ్ బై స్టేజ్ గ్రామ కమిటీ నుంచి మండల, జిల్లా, అదేవిధంగా రాష్ట్రం వరకు కమిటీలు నియమించటం. అంతేకాకుండా గతంలో ఎప్పుడూ లేనట్టుగా ఈసారి బాగా విస్తరించే విధంగా సీనియర్ లీడర్స్ అందరినీ కూడా, అనుభవం ఉన్న వాళ్ళందరినీ కూడా వారికి కూడా మంచి కమిటీల్లో అవకాశం ఇచ్చి వారికి ఆ ఆ స్థాయి ఉండేలాగా ఒక కమిటీల నిర్మాణం ఏర్పాటు చేసి స్టేట్ కమిటీ, జనరల్ కమిటీ ఉంటుంది. అది కాకుండా ఎగ్జిక్యూటివ్ కమిటీ అని ఈ రోజు నూతనంగా ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే state executive, central executive, central executive లో ఎక్స్ ఎంపీలని వాళ్ళని కూడా అందులో మరి పెట్టి వారికి ప్రాధాన్యతనిచ్చి సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించిన ఏ అంశాలు ఉన్నా కూడా నేషనల్ కి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా అక్కడ చర్చించడానికి, అదే విధంగా స్టేట్ లో పార్టీ యంత్రాంగము, స్థానికంగా ఉండే పరిస్థితులు, అనేక విషయాలు, ప్రజలకు ఉండే ఇబ్బందులు, ఏ విధంగా ప్రతిపక్షంలో మనం ముందుకు వెళ్ళాలి, ఇవన్నీ చర్చించడానికి స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ని ఒకటి ఏర్పాటు చేసి సీనియర్ లీడర్స్ ని ముందు నుంచి పార్టీలో ఉన్నవాళ్ళు, అదే విధంగా అనుభవం ఉన్నవాళ్ళు, ఆసక్తి బాగా ఉండి దీనిలో పార్టీకి ఎక్కువ టైం కేటాయించగలిగిన వాళ్ళు, ఇలా సెలెక్ట్ చేసి మరి కమిటీలు ఏర్పాటు చేయటం జరిగింది. అంతేకాదు, ఎప్పుడూ లేని విధంగా సాధారణంగా గ్రామంలో గ్రామ కమిటీ మాత్రమే ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు ఆరు అనుబంధ సంస్థలు, గ్రామ స్థాయిలో కూడా అనుబంధ సంస్థలు, మండల స్థాయిలో అనుబంధ సంస్థలు, జిల్లా నియోజకవర్గానికి మళ్ళీ ఒక అనుబంధ సంస్థల చైర్మన్లు, మొత్తం అందరినీ కూడా అనుబంధ సంస్థలు ఇరవై ఆరు అనుబంధ సంఘాలకి ప్రెసిడెంట్లు నియోజకవర్గ స్థాయిలో వేయడం, అదేవిధంగా జిల్లా రాష్ట్రం వరకు ఇదొక విభాగాన్ని పెట్టడం జరిగింది. దీన్ని అన్నింటినీ మనం చూసినట్లయితే ప్రజలకి అత్యంత చేరువగా ఉండడం, అదేవిధంగా గతంలో అనేక పథకాల ద్వారా అనేక మందికి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, హెల్త్ కానీ ఎడ్యుకేషన్ కానీ, విద్యకి వైద్యానికి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి ఇవన్నీ కార్యక్రమాలు ఒక మంచి ప్రభుత్వం లాగా నడిచి ముందుకు వెళ్ళటం జరిగింది. మరి ఇప్పుడు రాబోయే టైంలో కూడా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రతి గ్రామంలో ఈ గ్రామంలో ఏ ఎట్లా ఉంది, ఏ ఉంది, ప్రజల స్థితిగతులు ఏంటి అనేది చేయడంతో పాటు ప్రతి గ్రామంలో కూడా పార్టీని పటిష్టంగా ముందుకు నడిపించడానికి కార్యక్రమం తీసుకొని ఆ సంస్థాగత నిర్మాణ ప్రాసెస్ అనేది ఇప్పుడు జరుగుతూ ఉంది. అందులో భాగంగా మన పిఠాపురం నియోజకవర్గానికి మరి మన మేము ప్రతిపాదించిన వెంటనే, ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గానికి పార్టీ పరంగా స్థానిక సంస్థల్లో వివిధ హోదాల్లో మన నాయకులకి, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, కష్టపడి పనిచేసిన వాళ్ళకి వివిధ రకాలుగా ఏ ఏ కమిటీల్లో ఎవరెవరు ఉండి యాక్టివ్ గా పనిచేయాలనేది నిర్ణయించి మరి ఇచ్చిన వెంటనే మరి ప్రాసెస్ చేసి మాకు పూర్తి సపోర్టు ఆ ఇవ్వటం జరిగింది మాకు. ఆ అంతేకాకుండా ఇక్కడ స్టేట్ కమిటీ నుంచి ఈ రోజు స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ లో పిఠాపురం నియోజకవర్గం నుంచి మరి సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఈ పార్టీకి ఎంతో చేయటం మాత్రమే కాకుండా పాదయాత్ర ఆ ఓదార్పు యాత్ర దగ్గర నుంచి కూడా వైఎస్ఆర్ కుటుంబంతో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో, పార్టీ మీద గౌరవంతో బాబీ గారు ఉన్నారు. వారికి స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మెంబర్ గా ఇచ్చినందుకు పిఠాపురం నియోజకవర్గం నుంచి వారికి హృదయపూర్వక అభినందనలు. ఈ రోజు నియోజకవర్గంలో అందరూ వచ్చి ఆ మరి అభినందనలు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా మరి మాకు ఎప్పుడు పూర్తి సంపూర్ణ సహకారాన్ని అందించిన జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా గారు, అదేవిధంగా రీజనల్ కోఆర్డినేటర్ గారు మన బొత్స సత్యనారాయణ గారు, అక్కడ పార్టీ ఆఫీస్ లో కోఆర్డినేట్ చేసిన వివిధ హోదాల్లో ఉన్న వ్యక్తులతో పాటు పెద్దలు గౌరవనీయులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఇవన్నీ ప్రాసెస్ చేసినప్పుడు పిఠాపురం నియోజకవర్గానికి ఒకటికి రెండు పదవులు ఎక్కువే వచ్చాయి తప్ప ఎక్కడా ఇది మార్చండి అనేది లేకుండా ఇంకా చాలా పదవులు ఉన్నాయి, ఇంకా చాలా పదవులు రావాల్సి ఉన్నాయి. మండల స్థాయిలో రావాలి, జిల్లా స్థాయిలో రావాలి, రాష్ట్ర స్థాయిలో రావాలి. అదే విధంగా అనుబంధ సంస్థల్లో కూడా అన్ని రికమెండ్ చేస్తున్నా అవి కూడా తొందరలోనే వస్తాయి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ మరి పిఠాపురం నియోజకవర్గాన్ని పూర్తిగా పార్టీ పరంగా పటిష్టంగా చేయటం కోసం మాకు పూర్తి సంపూర్ణ సహకారాన్ని అందించారు. అంతేకాకుండా బూత్ స్థాయిలో బూత్ కమిటీ మెంబర్స్ ని కూడా మొత్తం అన్ని మండలాలు రెండు మున్సిపాలిటీల్లో కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇవందరూ కూడా నేషనల్ స్టేట్ కమిటీ నుంచి కింద వార్డు కమిటీ వరకు కూడా అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుని వీళ్ళంతా కూడా వర్క్ షేర్ చేసుకుని అందరూ కలిసి పార్టీని ముందుకు తీసుకెళ్లడంతో పాటు ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరొకసారి బాబీ గారిని హృదయపూర్వకంగా మేము అందరం అభినందిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.